ఇక్కడికి వచ్చిన తర్వాత అబ్జర్వ్ చేశాను. నేను ఏమనుకున్నానంటే సేవ్ the girl child కదా, అందరూ ఆడపిల్లలు ఉంటారేమో అనుకున్నా. ఈ ఆడపిల్లలకి మేము అన్నలుగా అండగా ఉంటాము, మేమందరం కూడా మా ఇంట్లోనే ఒక ఆడపిల్ల ఉంది అని చెప్పి సగర్వంగా ఇక్కడికి వచ్చిన మా యువత లోకానందరికీ కూడా ప్రత్యేకంగా ఒక అక్కను అనుకుంటారో, అమ్మను అనుకుంటారో, ఏమనుకుంటారో మీ అందరికీ కూడా నా ఆశీర్వాదాలు. మీకు ఒక విషయం చెప్పాలి. నా చిన్నప్పటి నుంచి వింటున్న ఈ భ్రూణ హత్యల గురించి. నా చిన్నప్పటి నుంచి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. అయినప్పటికీ కూడా ఆడపిల్ల పుట్టిన వెంటనే ఆడపిల్ల అనుకుని పక్కకి వెళ్ళేవాళ్ళు. అదే మగపిల్లాడు పుట్టాడంటేనే ఇంకా లోపల నుంచి లేబర్ రూమ్ నుంచి బయటికి కబురు, చిన్న కాకితో కబురు వచ్చినా కూడా ఇక్కడ స్వీట్లు పంచుకునే రోజుల దగ్గర నుంచి ఈరోజు ఆడపిల్ల పుడితే బాగున్ను, ఆడపిల్లని కనాలనుంది అనుకునే పొజిషన్కి ఈరోజు చాలామంది సంఘ సంస్కర్తలే కాదు, ఇలాంటి వ్యక్తులు కూడా ఈరోజు ముందుకొచ్చి చాలా సంస్కరణలు చేయబట్టి ఈరోజు కనీసం ఇలాగైనా పరిస్థితి ఉంది. మరి ముఖ్యంగా మీ అందరికీ తెలియాలి, ఈరోజు చాలామంది మగపిల్లలు ఉన్నారు. నాకు ఒక కొడుకు, ఒక కూతురు. ఇందాక మధుప్రియ మాట్లాడేటప్పుడు కానీ మన కలెక్టర్ గారు మాట్లాడేటప్పుడు కానీ ఒక మాట చెప్పారు. ఈరోజు ఆడపిల్ల నువ్వు ఇలాగే ఉండాలి, ఆడపిల్ల పుట్టిన నువ్వు ఈ టైం అయ్యేసరికి ఇంటికి రావాలి, నువ్వు ఇలాగే బట్టలు కట్టుకోవాలి, ఇలాగే మాట్లాడాలి, ఇలాగే ఉండాలి, బుర్ర దించుకున్నాడు. ఈ పరిస్థితులు ఇదే సేమ్ యాజ్ టీజ్గా మన ఇంట్లో ఉన్న మగపిల్లలకి సైతం చెప్పి మనం నేర్పించుకుని ఉంటే ఈరోజు బయటకు వచ్చేసరికి ఇన్ని ఇన్ని అరాచకాలు జరిగావా అని నేను అడుగుతున్నా. ప్రతి ఆడపిల్లని ఎలా పెంచుతున్నారో ప్రతి తల్లి, ప్రతి మగబిడ్డని కూడా ఆ తల్లి అదే బాధ్యతతో పెంచాల్సిన అవసరం ఉంది. ఈరోజు బయటకు వస్తే పోలీసులు మనకు రక్షణ చేస్తారు, రక్షణగా ఉంటారు అన్నది పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో పోలీసింగ్ తల్లే చేయాలి అని చెప్పి డే ఫస్ట్ నుంచి కూడా మేము మాట్లాడుకునే సందర్భం. ఎందుకంటే ఆడపిల్ల స్కూల్ నుంచి, మగపిల్లలు పిల్లలందరూ కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్కూల్ బ్యాగ్ పక్కన పడేసిన వెంటనే ఫస్ట్ తీసుకునేది ఏంటో తెలుసా? Cell phone. అమ్మ దగ్గర నుంచి ఫోన్ ఎక్కడుంది, నాన్న ఫోన్ ఎక్కడుంది, అన్నయ్య ఫోన్ ఎక్కడుంది అని కూర్చొని ఆ రీల్స్ చూస్తారు. ఏదేదో అందులో నానా చెత్త చెదారం అంతా అందులోనే ఏడుస్తుంది. అవన్నీ కూడా చూసి కొంతమంది ఇన్స్పైర్ అవుతారు, కొంతమంది పక్కన పడేస్తారు. Whatever it may be, ఏమి జరిగినా ప్రతి తల్లి కూడా అందులో ఏమున్నది, ఏమి చూస్తున్నారన్న సంగతి కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఆడపిల్ల పుట్టిన తర్వాత ముఖ్యంగా చాలా సందర్భాల్లో చెప్తాను, ఆడపిల్లని చాలా చులకనగా చేసే ప్రతి సమాజానికి కూడా ఆ ఆడపిల్ల తల్లి గర్భం, ఆ గర్భం నుంచి పుట్టిన ఒక ఆడదాని నుంచి పుట్టిన శిశువుగానే మనం కూడా భావించుకోవాలి. ఇందాక వాగ్దేవ పాట పాడింది, బ్రహ్మ గురించి మాట్లాడినా కూడా ఒక తల్లి బిడ్డే అని. అటువంటిది ఈరోజు నువ్వు చులకనగా చూస్తున్నదో, నీచంగా చూస్తున్నదో, అంటే అశ్లీలంగా చూస్తున్నదో, నీ తల్లి లాంటి ఒక ఆడదాన్ని చూస్తున్నాను అన్న ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా ఈ అరాచకాలు తగ్గుముఖం పట్టాలి, పడుతూనే ఉంటాయి. ఎందుకంటే ఈరోజు నేను ఒకటి చెప్తున్నాను, భ్రూణ హత్యల గురించి ఒకసారి మాట్లాడుకున్నాం. భ్రూణ హత్యలు ఇంకా కడుపులో ఉండగానే ఆడపిల్లని చిదిమేస్తున్నారని చెప్పి చాలా బాధపడ్డాం. కానీ ఈరోజు ఆడపిల్ల పుట్టిన తర్వాత నెలల రోజుల పసికందుని కూడా, ఆ పసికందును కూడా ఆడదాన్ని చూసి వాళ్ళ మీద కూడా అత్యాచారాలు చేసే మృగాళ్ళు ఈరోజు మన మధ్యలోనే ఉన్నారంటే ఒక్కసారి మన పొజిషన్ ఏ పొజిషన్లో ఉందో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు నేను హోమ్ మినిస్టర్గా నేను చూస్తున్నా కొన్ని కొన్ని సందర్భాలు చూస్తుంటే భయం వేస్తుంది. 6 నెలల ఆడపిల్ల, 8 సంవత్సరాల ఆడపిల్ల, 6 సంవత్సరాల ఆడపిల్ల, అరే ఆడపిల్ల రోడ్డు మీదకి వెళ్తే పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటే అవతలోడికి అలా ఉండదా అని చెప్పి మాట్లాడే రోజుల నుంచి ఏ ఆడపిల్ల చిన్న పొట్టి బట్టలు వేసుకుందని 6 నెలల పసికందుని కూడా అత్యాచారం చేయడానికి సిద్ధపడుతున్నారంటే ఒకసారి మనలో ఉన్న మానసిక రుగ్మత అనుకోవాలా, మన సమాజంలో పట్టిన ఇలాంటి పీడ శక్తుల్ని ఎదిరించాలి అనుకోవాలో ఇక్కడున్న ప్రతి ఆడబిడ్డ ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఆడపిల్ల అనేసరికి చాలా నీచంగా పరిస్థితులు. ఆడపిల్ల కనాలంటే, ఒక బిడ్డని కనాలంటే మనం ఒక చిన్న చేతికి చిన్న గీత గీస్తేనే అమ్మ అని చెప్పి 4 కుట్లు వేయించుకొని 40 రోజులు ఇంట్లో పడుకునే పరిస్థితి. అటువంటిది ఒక ఆడది ఒక బిడ్డని కనాలంటే ఒక కత్తితోని 7 సార్లు 10 సార్లు పొడిస్తే వచ్చే నొప్పి 7 సార్లు అది 7 టైమ్స్ పుడితే ఎలా నొప్పి వస్తుందో అంత నొప్పితో నీలాంటి ఒక బిడ్డని కని ఎంతో అల్లారు ముద్దుగా ఆ బిడ్డని పెంచుకొని ముద్దు ముద్దులాడుతున్న అన్నం తినిపించుకొని పిల్ల స్కూల్కి వెళ్తుంటే మురిసిపోయి కాలేజ్ ఏజ్ వచ్చిందంటే ఒక రకంగా ఒక ఫంక్షన్ చేసి ఒక ఆడబిడ్డని ఇంత అందంగా పెంచుకోవాలా అని కూటి కొడుకు కూలి పనులకి వెళ్ళి ఆడది కూడా ఆ ఆడబిడ్డని చాలా చక్కగా చూసుకోవాలి, మగపిల్లని చాలా చక్కగా చూసుకోవాలనుకున్న పరిస్థితి నుంచి ఈరోజు ఎవ్వరూ ఏదీ కాకుండా ఆ ఆడబిడ్డలను తీసుకెళ్ళి 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు ఒక్కొక్కసారి ఆ మాట వింటుంటే భయం వేస్తుంది. నేను ఈరోజు ఈ వేదిక సాక్షిగా నేను నిమ్మల రామానాయుడు గారికి కూడా ఒకటి నేను వేడుకుంటున్నా. సార్, మీరు సేవ్ the girl child అని చెప్పారు. పుట్టే బిడ్డ గురించి ఈరోజు మనం మొన్నటి వరకు మాట్లాడుకున్నాం. పుట్టిన తర్వాత ఆడబిడ్డ రక్షణ గురించి కూడా ఒక సామాజిక బాధ్యత తీసుకొని మీలాంటి మంత్రులు, మాలాంటి మనలాంటి అందరం కూడా ఈరోజు చేయి చేయి కలిపి ఆ రక్షణలో ముందుకెళ్లాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు విపరీతంగా గంజాయికి, డ్రగ్స్కి బానిసైపోయే యువత ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనకు తెలుసు. ఈరోజు చాలామంది యువతకి ఏంటంటే సినిమాలు చూసరికి ఒక ఇన్స్పిరేషన్. నేను సినిమా వాళ్ళని తప్పు పట్టట్లే, కానీ ఆ సినిమాలో ఉన్న మంచి కన్నా సినిమాలో ఉన్న చెడే ఎక్కువగా అట్రాక్ట్ అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఓ గాంజాయి తీసుకుంటేనో, ఒక డ్రగ్స్ తీసుకుంటేనో, ఒక మందు తాగితేనో అదో పెద్ద హీరోయిజంలా ఫీల్ అయ్యే ఇటువంటి పరిస్థితుల నుంచి అది కాదు హీరోయిజం అంటే. ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే, ఒక ఆడబిడ్డ ఆపదలో ఉంటే రక్షించే పొజిషన్లో వచ్చినప్పుడే వాడు హీరో అవుతాడన్న భావన మనందరిలోని కలిగే పరిస్థితి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు గాంజాయి, డ్రగ్స్ ఎంత దారుణంగా పరిస్థితులు పెరిగిపోయినాయి అంటే ఇక్కడ చాలా మంది తల్లిదండ్రులు ఉన్నారు. మన పిల్లలు ఏదో రకంగా ఇంట్లో రూముల్లో కూర్చొని చదువుకుంటున్నారేమో అనుకుంటాం, గడలు పెట్టుకొని రోజంతా రాత్రంతా చదువుకుంటున్నారేమో అనుకుంటాం. వాళ్ళు కావాలని ఏది కూడా వాళ్ళు అలవాటు చేసుకోరు. ఏదో ఉన్న సిచ్యువేషన్లోనో వాళ్ళ తాలూకా స్నేహితుల ప్రోద్బలంతోనో వాళ్ళు ఆ గంజాయికి డ్రగ్స్కి అలవాటు పడిన తర్వాత వాళ్ళు చేసే ఆకృత్యాలు వాళ్ళ జీవితాలే నాశనం అయిపోతున్నాయి. ఈ రోజు నా పిల్లడికి గట్టిగా తిడితే ఏడుస్తాడేమో, ఇంట్లో వెళ్ళిపోతాడేమో అని భయపడి ఏ తల్లిదండ్రులైనా ఆ బిడ్డడికి చెప్పడం మానేస్తే ఆ తర్వాత పిల్లోడు పెద్దాడయ్యి చేసిన నేరాలకి ఆ తల్లే నిజంగా ఒక రకంగా చెప్పాలంటే బాధితురాలు, బాధ్యత వహించాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే గౌరవ లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు నేను ఉన్నాను, చంద్రగిరి నేను వెళ్ళాను. ఆ రోజు ఒక ఆడబిడ్డ తల్లి పిల్ల మొత్తం స్కార్ఫ్ కట్టుకొని వచ్చారు మా దగ్గరికి. వచ్చేసరికి ఏంటమ్మా అంటే ఏడుస్తుంది ఆ తల్లి. ఎందుకు ఏడుస్తున్నావమ్మా, ఏంటి ఏం జరిగింది అంటే లోకేష్ గారు అన్నారు ఒకసారి వెళ్ళి మాట్లాడండి అమ్మా అని. పక్కకి వెళ్ళి మాట్లాడితే ఆ అమ్మాయి 9వ తరగతి చదువుతున్న పిల్ల. ఆ 9వ తరగతి చదువుతున్న పిల్లకి గాంజా అలవాటు చేశారు. ఆ అమ్మాయి గాంజా తీసుకోవడం మానలేకపోతుంది. ఆ అమ్మాయికి ఆ టైంకి గాంజా పడకపోతే కనుక షివరింగ్ వచ్చి ఆ అమ్మాయి చచ్చిపోతుందేమో అన్న బెంగ. ఆ తల్లి ఎవరితోని చెప్పుకోలేక, ఆ బిడ్డ తాలూకా పరువు తీయలేక, తను ఉండలేక మాకు ఆత్మహత్య శరణ్యం అమ్మ, మా పిల్లని తీసుకెళ్ళి ఏదైనా డీ అడిక్షన్ సెంటర్లో జాయిన్ చేయించండి, మేము ఇది బయటికి చెప్పుకోలేకపోతున్నామని చెప్పి ఆ తల్లి వచ్చి ఏడిస్తే ఇమీడియట్గా ఆ రోజు మాకు బీజం పడింది గాంజాని డ్రగ్స్ని ఎలాగైనా andhra pradesh లో అరికట్టాలి అని. గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను ఈ స్టేజ్ సాక్షిగా చెప్తున్నా, నాకు ఇంకా నేను హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేశాను, హోమ్ మినిస్టర్ అయ్యాను, ఇంకా ఛార్జ్ కూడా తీసుకోలే. లోకేష్ గారి దగ్గర నుంచి ఒకటే ఒక మెసేజ్, అమ్మ డ్రగ్స్ని మనం ఆపాలి, గాంజాయిని మనం ఆపాలి, ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకో, ఇదే ఒకే ఒక మెసేజ్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా మంత్రివర్గం కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించి ఈరోజు ఈగల్ అనే ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసుకునే పొజిషన్కి ఈరోజు గవర్నమెంట్ వచ్చిందంటే అది ఈరోజు మీరందరూ కూడా చేస్తున్న సహకారం. దానికన్నా ముందు ఎంతోమంది విద్యార్థుల తాలూకా భవిష్యత్తు పాడైపోతుంది. andhra pradesh లో ఏ నేరాలు జరిగినా కూడా దానికి అంశం తిరిగి గాంజాయే వచ్చిందంటే దాని గాంజా పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో మీ అందరికీ తెలుసు. ఇక్కడ చాలా మంది మాట్లాడుకుంటే ఒక్కసారి మీ మనస్సాక్షిగా ఆలోచించుకోండి, మీ ఇంటి చుట్టూ చివరిన బడ్డీ కొట్టులోనో లేకపోతే ఆఖరికి మీ స్కూల్ సరౌండింగ్లోనో కూడా గంజాయి దొరికే పరిస్థితులు ఈ రోజుకి వచ్చేసినాయంటే ఒక్కసారి మనందరం కూడా ఏ పొజిషన్లో ఉన్నామో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. దయచేసి ఇక్కడున్న మగపిల్లలందరికీ ఒకటి చెప్తున్నా, అమ్మా నీ తల్లి ఒక ఆడది, నీ అక్క ఒక ఆడది, నీ చెల్లి ఒక ఆడది. బయటకు వస్తే ప్రతి ఆడదానిలోనూ ఒక తల్లిని చూసుకోవాలి, ఒక చెల్లిని చూడాలి. కనీసం ఆడదానిగా గౌరవించే పరిస్థితులు రావాలి తప్పించి ఆ ఆడపిల్లని ఏదో ఒకటి చేద్దాము అన్న ఆలోచన నీకొస్తే రేపొద్దున నీ ఇంట్లో చెల్లిని చూసినా ఇంకొకటి పరిస్థితి అలాగే ఉంటుందన్న సంగతి మాత్రం దయచేసి ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మిమ్మల్ని ఇంతకు మించి ఎక్కువగా విసిగించను, ఎందుకంటే చాలా చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ పెట్టారు. మా యాంకర్ తన చిత్రలేఖ చిత్రలేఖ ఇందాకటి నుంచి చూస్తున్న 4 గంటల నుంచి మేం మాట్లాడడం కానీ తను మాట్లాడుతూనే ఉంది, చాలా చక్కగా మాట్లాడుతోంది. మంచి ఇన్స్పిరేషన్ కలిగిన ఒక మంచి ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ దృష్ట్యా నేను ఒకటే కోరుకుంటున్నా, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మనం ఇక్కడికి వచ్చామా, లేకపోతే ఈ బెలూన్స్ తీసుకున్నామా, ఇక్కడ ప్రోగ్రామ్స్ చూసామా, మన రామానాయుడు గారు thanks చెప్పామా, వెళ్ళిపోయామా అని కాదు. ఈరోజు రామానాయుడు గారి పనితీరు ఏంటో నాకు తెలుసు. ఇందాక పాలకులను చూస్తే చాలామంది కుళ్ళుకుంటారు అని చెప్పింది. నా పక్కనున్న మా కలెక్టర్ గారు ఏం చెప్పారు తెలుసా, మేడం నేను కూడా మేడం అన్నారు ఆవిడ. ఎందుకనంటే ఈ పాలకొల్లులోని రామానాయుడు గారు చేసినంత అభివృద్ధి ఇంకెవరూ చేయరు. మాకు ఇక్కడ లేమే, మేము ఎందుకు భీమవరంలో అంటే అక్కడ వాళ్ళు చేయలేదని కాదు, ఇంతకన్నా బాగా వాళ్ళందరికన్నా బాగా చేశారు ఇక్కడ. ఇలాంటి సందర్భంలో నేను కూడా కుళ్ళుకుంటాను మేడం అని చెప్పి ఒక కలెక్టర్ స్థాయిలో వ్యక్తి అన్నారంటే ఒకసారి రామానాయుడు గారి పనితీరు కూడా మనందరికీ ఆదర్శంగా నిలవాలి. ముఖ్యంగా ఆయన చాలా సందర్భాల్లో అంటుంటా, సార్ ఏంటంటే అలా సైకిల్ మీద వెళ్ళిపోతారు, పేపర్లు వేసుకుంటూ వెళ్ళిపోతారు, ఎందుకంటే తెలియాలి కదా మేడం వాళ్ళకి. బుడమేరు విషయంలో నేను కళ్ళతో చూసా, ఒకే ఒక్క గంట వెళ్ళానట్టున్నాడు బుడమేరు, మీ దగ్గరికి వచ్చాను కదా సార్, గంట గంట నేను వెళ్ళి రావడానికి ఇంతవరకు బురద అంటుకుపోయి ఆ బురద ఎలా పోతుందో 10 సార్లు నేను నా కాలుని చూసుకొని ఎక్కడ అంటుకుంటుందో నా డ్రెస్సుని చూసుకొని ఇన్ని బాధలు నేను పడి బుడమేరు వెళ్తే అక్కడ రిలాక్స్గా గట్టుల మధ్యలో కుర్చీ వేసుకొని కూర్చొని నేను ఎప్పుడు ఆయన చేత్తో మొబైల్ పట్టుకుని చూడడం నేను ఎప్పుడు చూడలేదండి. ఇప్పటికీ కూడా ఓ 10 పేపర్లు ఒక పెన్ను పట్టుకుని ఏదో ఒకటి రాస్తూనే ఉంటారు ఆయన. ఏంటి సార్ రాస్తున్నారంటే నెక్స్ట్ ఏం చేయాలని రాసుకుంటున్నాను మేడం అన్నారు. నిజంగా అటువంటి వ్యక్తిని చూడటం చాలా అరుదు. అటువంటి వ్యక్తిలో సహచర మంత్రిగా ఉండటం మేమందరం చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నా. ఒక చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తుల్ని మేమందరం కూడా ఆదర్శంగా తీసుకున్న ఇటువంటి పరిస్థితుల్లో ఇలాంటి వ్యక్తిని కూడా ఇంతమంది పిల్లలు కూడా ఆదర్శంగా తీసుకొని రాబోయే కాలంలో ఒక మంచి మంచి పొజిషన్స్లో ఉండాలి. లాస్ట్గా ఒకటి అడిగి క్లోజ్ చేస్తా, ఎంతమంది ఎర్ర పొలిటీషియన్స్ అవుదాం అనుకుంటున్నారు? ఒకసారి హ్యాండ్స్ రైజ్ చేయండి. బాబోయ్, మా మీద మాకే సిగ్గు వస్తుంది. పొలిటీషియన్స్ రాజకీయ నాయకులు అవ్వాలని ఎవరు కోరుకోవట్లేదా? ఒకటి, okay. IAS officer, IPS officer number is good. హీరోలు ఓ పవన్ కళ్యాణ్, ఒక అల్లు అర్జున్, ఎంతమంది అనుకుంటున్నారు? Good going. కానీ ఒకటి, మీరు ఏం అవ్వాలనుకుంటున్నా కూడా ఈరోజు ఇక్కడే ఒక బీజం వేసుకొని వెళ్ళండి. ఎస్, ఇది నేను అవ్వాలి పెద్ద అయిన తర్వాత అని. ఏదో అంటారు కదా, గట్టిగా అనుకోండి స్వామి అయిపోద్ది అంటారు ఏదో సినిమాలో. అలాగే గట్టిగా అనుకోండి, మీరు ఏం అవ్వాలి అనుకుంటున్నారో, మీ జీవితంలో ఎంత ఎత్తుకు ఎదగాలి అనుకుంటున్నారో, ఈరోజు ఎక్కడెక్కడ ఆగొద్దు, అక్కడ ఆగాలి ఎప్పుడు కూడా. ఆ రకంగా మనం ఆలోచన తీరు మీరు అందరూ కూడా మార్చుకోవాలని, ఆడబిడ్డ పట్ల ముఖ్యంగా గౌరవంతో మనందరం కూడా ముందుకెళ్ళాలని. ఆడపిల్ల ఉంటేనే, ఇందాకే చెప్పారు లెక్కలు, కొన్ని రోజులు పోతే అబ్బాయిలు పెళ్లి చేసుకోవడానికి ఆడపిల్లలు దొరకర్రా నాయన, ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇప్పటికే 1000 మందికి 800 మంది ఆడపిల్లలు ఉన్నారట. కాబట్టి ఆడపిల్లని గౌరవించుకుందాం, ఆడపిల్లని కాపాడుకుందాం, మనందరం కూడా ఆ బాధ్యతగా ముందుకెళ్దామని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఆడపిల్లల రక్షణ గురించి, ఈ నేటి భవిష్యత్తు గురించి, ఈ నేటి తరాన్ని గురించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న కృషికి మనందరం కూడా సహాయ సహకారాలు అందించాలని మరొకసారి తెలియజేసుకుంటూ.